హలో అందరికీ.
హలో అందరికీ, మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్కు అన్నం,
ఒక నిమిషం.
వంకాయ ఫ్రై, బుడంకాయల చట్నీ, పప్పు చారు.
సూపర్ ఉందనే ఉందంటారు ఇవాన్ ఇషాను మమ్మ సూపర్ ఉందా?
సూపరా?
ఓకా.
ఎలుక ఎలుక.
బుడంకాయ చట్నీ అయితే నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. నీళ్ళేం పోయకుండా ఉత్త నూనెలోనే బాగా ఇట్లా మగ్గించినాము వంకాయ ఫ్రై. ఫస్ట్ అయితే చట్నీ, అన్నం తింటా నేను. వా, చాలా బాగుంది బుడంకాయ చట్నీ అన్నము.
వంకాయ ఫ్రై తింటున్నా.
ఉత్త అన్నము బుడంకాయ చట్నీ తినేసేటట్లు ఉంది, అంత టేస్టీగా ఉంది అసలుకి. మంచి
తినోడు అన్నం తిను.
మధ్య మధ్యలో మంచిగా బుడంకాయల ఫ్లేవర్ అయితే చాలా టేస్టీగా ఉంది. బుడ్డలు వల్ల వేసి చేశారు మా అత్తమ్మ. పెన్న మీద ఏం చేసి బుడంకాయలని ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేయించి మిక్సీ పట్టేసినాము.
దోసకాయ అంటారు కొంతమంది దీన్ని, బుడంకాయనే దోసకాయ అంటారు.
దోసకాయ.
సరే,
మా ఇవాన్ అయితే బుడంకాయలు తెచ్చిన రోజు అమ్మ మాడి పండ్లు తెచ్చినావా అని అన్నాడు. అది బాగా ఎల్లోగా గుండు గుండు ఉంటుంది కదా, మాడి పండ్లు అనుకొని తింటా తింటా అంటుండే.
బాగుంది, చాలా టేస్ట్ ఉంది బుడంకాయ చట్నీ. బుడంకాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటాలు బాగా వేయించిన ముద్దలు వేయించి పెట్టుకొని మిక్సీ చేసుకున్నాం. రోట్లో దంచితే ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఇంకా తిందిరా.
విశాల్
చాయ్ తాగు.
వంకాయ అయితే ఇంకా అట్లా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, అంత కమ్మగా బాగా మెత్తగా ఉడికిపోయింది.
కారం అయింది. ఈరోజు మా యువాన్ లేడు.
ఫుల్ డే వదిలినాం స్కూల్కి అయితే, ఇవన్నీ క్యారీ కట్టి పంపించినాము. చాలా బాగుంది అత్తమ్మ వంకాయ కూడా. ఏమైనా పొడులు వేసినారా?
ఏం పొల్లేసింది నూనె, ఇంత అల్లం కొత్తిమీర.
చాలా బాగుంది అసలుకి, మంచి టేస్ట్ ఉంది. ఎక్కువ కారము అవన్నీ కూడా ఏం ఎక్కువ లేదు,
వాయమా ఇందా మా అమ్మ పెడతారా కింద నా అద్దా.
అన్నీ లైట్ లైట్గా ఉన్నా కానీ అంత టేస్ట్ ఉంది.
పిగ్గా
పోతావా?
చట్నీ.
నీకే పెట్టు, అన్నం పెట్టు.
చూడా,
ఇట్రా.
పప్పులు తిని బోరు కొట్టినప్పుడు, పప్పులు పప్పుచారులు తిని బోరు కొట్టినప్పుడు ఇట్లా చట్నీ ట్రై చేయండి.
చట్నీ.
ఇంట్లో వాళ్ళందరూ ఇంకా మిగిలి కూడా తినేస్తారు, అంత బాగుంది చట్నీ అయితే.
చాయ్ తాగు. దా, నోట్లో పెడతారా?
జాన్స్ ఏమన్నా చెల్లెలా ఇషాన్కి? ఇంకా తిందురా ఇషాన్. పాపనా?
యాడుంది పాప?
అట్లా అడుస్తున్నారంట ఆడ.
అమ్మ.
.
ఓయే
పప్పుచారు వస్తాను.
అవుతామయ్యా.
3, 9, 8, అన్న
మీ అన్న ఏమి క్యారెట్ పంపించినారు రారా వీళ్ళు అని వాకిలి దగ్గర చూస్తుంటాడు. ఇక వాకిలికి వెళ్ళే
అన్న
టైం అయింది అనుకుంటాడు మా పిల్లలందరూ బయటకు వచ్చారు.
ఏ
క్యారెట్ ఇస్తేనే మనకి డౌట్ వచ్చింటుంది. ఇంకా
దొంగల్ దొంగల్ క క క క ట్రైన్ ట్రైన్ పంగి పంగి
విన్నావా? చూసా కూర్చుంటావు నాన్న? అలా కూర్చుంటావు? కూర్చో
కూర్చో మమ్మ తిను.
మమ్ము.
అసలు మర్చిపోకండి. మీకు అందరికీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున చాలా ధన్యవాదాలు. Thank you so much అందరికీ. ఇప్పటికైతే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.